యాగంటి ఉమామహేశ్వర స్వామి temple చుట్టూ ఎత్తైన కొండలు, పచ్చని వాతావరణం, మధ్యలో ఎత్తైన కొండపైన ఆ పరమేశ్వరుడు స్వయంగా నిలిచారంట. ప్రకృతిని ఇష్టపడే వారికి ఈ temple ఒక కొత్త అనుభూతినిస్తుంది. ఈ గుడి యొక్క స్పెషాలిటీ ఏంటంటే చుట్టూ ఎన్ని చెట్లున్నా కూడా ఎక్కడ కాకులు ఉండవు అండ్ సౌండ్ కూడా వినిపించదు. Hello everyone, welcome to my channel. మేము మా ఫ్యామిలీతో కలిసి యాగంటి ఉమామహేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. ఇంటి దగ్గర నుంచి టెంపుల్కి నైట్ లెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము కార్లో. ఇక్కడికి వచ్చేసరికి మార్నింగ్ త్రీ అయింది. త్రీ ఓ క్లాక్కి రూమ్ తీసుకొని మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ గుడికి వెళ్తున్నాము. ఈ temple ఆంధ్రప్రదేశ్లోని బనగానపల్లి విలేజ్, నంద్యాల డిస్టిక్లో ఉంటుంది. హైదరాబాద్ నుంచి అక్రాస్ త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. మనం చూస్తుంది గుడికి ఎంట్రన్స్. ఇలా స్ట్రైట్గా వెళ్తూ ఉంటే మనకు గుడి కనిపిస్తుంది. చుట్టూ కొండల మధ్య పైన ఉమామహేశ్వర స్వామి temple ఉంటుంది. గుడి చాలా బాగుంటుంది. ఎంట్రన్స్ నుంచి మనం కొంచెం ముందుకు నడిచిన తర్వాత ఇలా గుడి లోపలికి స్టెప్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్తే గుడి పైన ఉంటుంది. మా వదిన వాళ్ళతో కలిసి మేము, అంటే మా హస్బెండ్, మా అత్తమ్మ, మా బాబు అండ్ నేను అందరం కలిసి టెంపుల్కి వచ్చాము. ఇలా స్టెప్స్ ఎక్కి పైకి రాగానే ఇక్కడ పుష్కరిణి కనిపిస్తుంది. ఇక్కడ స్నానం చేసుకునే వాళ్ళు స్నానం చేసుకొని గుడి లోపలికి వెళ్ళొచ్చు. కొంచెం వాటర్ అంతా బాగాలేవు, అయినా స్నానం చేసే వాళ్ళు చేస్తున్నారు. ఈ పుష్కరిణి నుంచి రైట్ సైడ్ వెళ్తే మెయిన్ గుడి లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది. మేము టెంపుల్కి వెళ్ళింది ఎండాకాలం కావడంతో ఇలా తాటాకులతో మొత్తం షెడ్స్ వేసి ఉంచారు, ఎండకి కొంచెం ప్రొటెక్షన్గా ఉంటుందని. ఇక్కడ నుంచి మళ్ళీ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టెప్స్ ఉంటాయి. దాని తర్వాత గుడి అయితే ఉంటుంది. ఈ గుడి యొక్క విశిష్టత ఏంటి అంటే చుట్టూ ఇన్ని కొండలున్నా ఇన్ని చెట్లున్నా కూడా మనకి ఎక్కడా ఒక కాకి కనిపించదు. ఎందుకంటే అగస్త్యముని శాపం వల్ల ఇక్కడ కాకులు ఉండవని మన పురాణాలు చెప్తున్నాయి. ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకి గర్భగుడి లోపలికి స్టెప్స్ కనిపిస్తాయి. ఇక్కడ టికెట్ అంటూ ఏమీ ఉండదు, ఫ్రీ దర్శనమే ఉంటుంది. ఇలా స్టెప్స్ ఎక్కి కొంచెం ముందుకు వెళ్తే మనకి మెయిన్ గర్భగుడి లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది. ఈ గుడిని హరిహర దేవరాయల కాలంలో నిర్మించారంట. మన పురాణాల ప్రకారం అగస్త్యముని ఈ గుడిని వెంకటేశ్వర స్వామి కోసం నిర్మిద్దాం అనుకున్నాడంట. అయితే ఒకరోజు గుహలో కూర్చొని వెంకటేశ్వర స్వామిని చెక్కుతూ ఉంటే ఆయన బొటనవేలు విరిగిపోయిందంట.
సో దాంతో ఆయన బాగా మనస్తాపనకు చెంది తపస్సు చేశాడంట, ఎందుకు ఇలా జరిగింది అని. ఎందుకంటే మన పురాణాల ప్రకారం ఏదైనా విగ్రహం కానీ ఏదో ఫోటో కానీ పగిలిపోతే అది పూజకి యూజ్ చేయం కదా. అగస్త్య ముని యొక్క తపస్సుని మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై చెప్పాడంట, ఈ గుడి విష్ణుమూర్తి కోసం కాదు, వెంకటేశ్వర స్వామి కోసం కాదు, నా కోసం నిర్మించు. ఎందుకంటే నిత్యం నీరు పారే చోట, జలం పారే చోట నేను ఉంటాను, ఇది నా కోసం కట్టమని చెప్పారంట. ఆ విధంగా ఆ పరమేశ్వరుడే స్వయంభుగా వెలిచాడంట ఇక్కడ ఉమామహేశ్వర స్వామి రూపంలో. ఇక్కడ లింగ దర్శనం ఉండదు, అమ్మవారు ఇంకా పరమేశ్వరుడు ఇద్దరు కలిసిన రూపంలో దర్శనమిస్తారు. దాంతో అగస్త్యముని హరిహర దేవరాయ కాలంలో ఇక్కడ ఉమామహేశ్వర స్వామి టెంపుల్ని నిర్మించారంట. ఏదైతే అగస్త్యముని చెక్కినప్పుడు విరిగిపోయినటువంటి వెంకటేశ్వర స్వామి ఉన్నాడో ఆ వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం ఇక్కడున్న గుహలో అలానే ఉంటుంది. అక్కడికి కూడా మనం వెళ్ళొచ్చు. బొటనవేలు విరిగినటువంటి వెంకటేశ్వర స్వామి విగ్రహానికి కూడా ఇక్కడ పూజలు చేస్తారు. స్వామివారు బాల వెంకటేశ్వర స్వామి రూపంలో ఉంటారు, అమ్మవారు ఉండరు. ఇలా మనం స్టెప్స్ ఎక్కి లోపలికి వచ్చాం కదా, అక్కడ మనకి మెయిన్ గుడి అయితే ఉంటుంది. గుడి చాలా బాగుంటుంది. చుట్టూ ఎత్తైన కొండలు, పచ్చని చెట్లు, ఆ గుహలు, వీటి మధ్య లోపల గర్భగుడి అయితే ఉంటుంది, అంటే మెయిన్ గుడి అయితే ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం గుడి చుట్టూ ఉన్నటువంటి కొండలు, గుహలు, ఇంకా చిన్న చిన్న ఆలయాలు, అంటే చిన్న చిన్న గోపురాల్లా ఉంటాయి. మనం మెయిన్ గుడి దగ్గరకు వచ్చిన తర్వాత గుడి లోపల కూడా ఒక పుష్కరిణి ఉంటుంది. ఇక్కడ స్నానం అది చేసుకోవడానికి లేదు. కోతులు మంచిగా ఆడుకుంటున్నాయి వాటర్లో, ఎండాకాలం కదా. అండ్ వాటర్ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ అలా ఉంటే కాలు కడుక్కొని గుడి లోపలికి వెళ్తున్నారు. ఇక్కడ అగస్త్యముని స్నానం ఆచరించేవారు అని చరిత్ర చెప్తుంది. యాగంటి అంటే మనకి మెయిన్గా గుర్తొచ్చేది ఏంటి? యాగంటి బసవన్న కదా, నంది కదా. ఇక్కడ ఉన్న పూజారి ఏం చెప్పారంటే ఈ నంది స్వయంభుగా వెలిసిందంట. వెలిసినప్పుడు చాలా చిన్నగా ఉండేదంట. ఇలా కళ్ళు, ముక్కు, చెవులు అలా ఎలాంటి డిఫరెన్షియేషన్ లేకుండా ఇలా రాయి రూపంలో ఉండేదంట. అది పోను పోను ఇలా నందిలా ఏర్పడిందని ఇక్కడ ఉన్నటువంటి పంతులు గారు చెప్పారు. యాగంటి బసవన్న సంవత్సరానికి కొంచెం పెరుగుతూ ఉంటాడంటే, అంటే దారం పొడవైన దారం అందమైన పెరుగుతూ ఉంటాడంట. బ్రహ్మం గారి కాలజ్ఞాన చరిత్రలో కూడా ఉంటుంది కదా, యాగంటి బసవన్న బాగా పెరిగినప్పుడు అది రంకలేస్తుంది, అప్పుడు కలియుగం అంతమవుతుందని ఉంటుంది కదా. సో అలానే ఇక్కడ నందీశ్వరుడు సంవత్సరానికి కొంచెం పెరుగుతూ ఉంటాడంట. నందీశ్వరునికి ఆపోజిటే మనకి ఉమామహేశ్వర స్వామి temple యొక్క గర్భగుడి అయితే ఉంటుంది. గర్భగుడి లోపల కెమెరాస్ అలో లేవు, అందుకనే నేను వీడియో క్లిప్స్ తీయట్లేదు. గర్భగుడి నుంచి బయటకు వస్తూ ఉంటే లెఫ్ట్ సైడ్లో అగస్త్యముని చెక్కినటువంటి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహం అదే గుహలో ఉంటుంది. అండ్ అక్కడే పూజలు చేస్తారు గుహలోనే, ఎలాంటి Temple అంటూ ఏమీ ఉండదు.
అండ్ ఇక్కడ కెమెరాస్ అవి అలో లేదు గర్భగుడిలో, సో అందుకని నేను వీడియోస్ అవి ఏం తీయలేదు. వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని బయటకు వచ్చాక లెఫ్ట్ సైడ్లో పక్కనే ఇంకొక గుహ ఉంటుంది. ఆ గుహలో వీర బ్రహ్మేంద్ర స్వామి తపస్సు చేశారంట. అక్కడ కూడా దర్శనం చేసుకొని రిటర్న్ బయటకు వచ్చేసాము. ఈ ఆలయ గోపురాలు బయటికి వచ్చే మార్గంలో ఉన్నాయి. అండ్ ఇంకొక విషయం, అగస్త్యముని తపస్సు చేస్తూ ఉంటే కాకులు భంగం కలిగించడానికి ట్రై చేశాయంట. సో అగస్త్యముని శాపం వల్లనే ఈ గుడిలో కానీ గుడి ప్రాంగణంలో అండ్ గుడి బయట కూడా ఎక్కడా మనకి కాకులు కనిపించవు అండ్ వాటి సౌండ్ కూడా వినిపించదు. గుడి చాలా బాగుంటుంది. నేచర్ లవర్స్కి ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. బయటకు వచ్చిన తర్వాత మనకి రైట్ సైడ్లో కొన్ని చిన్న చిన్న షాప్స్ కనిపిస్తాయి. అక్కడే కొన్ని ఫుడ్ కోర్ట్స్ కూడా ఉంటాయి. ఎవరికైనా కావాలంటే అక్కడ తినొచ్చు. యాగంటి నుంచి అహోబిలం ఇంకా మహానంది కూడా దగ్గరలోనే ఉంటుంది. ఒక ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుంది. కావాలంటే వెళ్ళొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మరెన్నో యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం మోటివేటింగ్గా ఉంటుంది. Bye bye.